సోషల్ మీడియాను ఫాలో అయ్యేవారికి Alekhya Chitti Pickles సిస్టర్స్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అయిన ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్లకు మిలియన్ల కొద్దివారికి ఫాలోవర్లు ఉన్నారు. ఆ క్రేజ్ను ఉపయోగించుకునే గత కొన్నేళ్లుగా పచ్చళ్ల వ్యాపారం చేస్తూ మంచి లాభాలను గడించారు Alekhya Chitti Pickles. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇప్పుడు ఇదే పేరు వినిపిస్తుంది. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఒకటే ఆడియో, ఒకటే ట్రోల్స్. ఎవరు చూసినా Alekhya Chitti Pickles గురించే మాట్లాడుకుంటున్నారు. ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ అలేఖ్య చిట్టి పికిల్స్ను ఓ రేంజ్లో ట్రోల్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో పచ్చళ్ళు బిజినెస్ చేస్తూ పాపులరైన ఈ అక్క చెల్లెళ్ళు సోషల్ మీడియాలో రీల్స్ చేసి ఫాలోవర్స్ను పెంచుకున్నారు. అయితే ఇంత రేట్లు ఎందుకు అని అడిగినందుకు కస్టమర్స్ను నోటికొచ్చిన బూతులు తిట్టడం, ఇష్టమొచ్చినట్టు వాగాడంతో ఈ అక్క చెల్లెళ్లపై నెటిజన్స్ ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు. పికిల్స్ బాగున్నాయ్, కాని ఇంత రేటు ఎందుకు అని అడిగిన ఓ కస్టమర్ను దారుణంగా తిట్టిన ఆడియో ఒకటి లీక్ అయ్యింది. దాంతో నెటిజన్స్ మండిపడ్డారు. అలాగే ఓ అమ్మాయిని కూడా ఇష్టమొచ్చినట్టు తిట్టిన ఆడియో కూడా లీక్ అయ్యింది. దాంతో ఓ రేంజ్లో సోషల్ మీడియాలో ట్రోల్స్ జరుగుతున్నాయి. తప్పయింది క్షమించండి అని చెప్పినా కూడా నెటిజన్స్ వదలడం లేదు, వదలడం లేదు. ఇక అలేఖ్య చిట్టి పికిల్స్కు సపోర్ట్ చేసిన నా అన్వేషణను కూడా ట్రోల్ చేస్తున్నారు.